చిన్న కట్ చేయరా?
నీకు కట్ చేస్తాను చేత కాదు, కట్ చేస్తే వంకలు పెడతావు, చేసుకో మరి.
చెయ్యాలి మరి. నీ నీతో పాటు నేను పని చేసిన కదా, నాతో పాటు నువ్వు కూడా వంట చేయాలి తప్పదు.
ఏదో మా అక్క అన్నం మెత్తగా అవుతుందని నేను కూరగాయలు కట్ చేస్తుంటున్నా, ఓవర్ చేస్తున్నావు బాగా,
ఏమో మా తమ్ముడు అయితే అన్నం మెత్తగా అయితే అస్సలు తినడు, అందుకే అన్నం దగ్గరుండి వండమని చెప్తాడు. అందుకే కూరగాయలు కట్ చేస్తాడు. నేను కూరగాయలు కట్ చేసే లోపు అన్నం మెత్తగా అవుతుందని వాని బాధ. అట్లా చాలాసార్లు చేస్తాను నేను, అందుకే జాగ్రత్త పడుతున్నాడు.
అందుకే నేను కట్ చేస్తున్నా.
మనం ఇంత కష్టపడేది తినడానికే కదా, తినే అన్నం అన్న మంచిగా వండుకొని తినాలని తమ్ముడైతే నన్ను దగ్గరుండి వండబెడతాడు అనమాట. అందుకే కూరగాయలు కట్ చేస్తుండు. ఈరోజు ఏం కూర మరి మనది?
నేను కూరగాయలు ఆలుగడ్డ ఫ్రై, పల్చి పులుసు.
పచ్చి పులుసు ఆలుగడ్డ ఫ్రై మాది ఈరోజు అయితే. మరి మీరేం వండుకున్నారు?
పన్నెండు దాటింది.
ఈరోజు అయితే మాది అన్నం తినేసరికి రెండు అవుతుంది, ఎందుకంటే మేము జావ తాగినాం కాబట్టి ఎక్కువ ఆకలి అవుతుంది కదా. ఇప్పుడు అవుతుంది ఆకలి, కానీ ఇప్పటిదాకా కాలే.